Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా క్లిక్ చేయండి. మీ పాయింట్స్ ని యాడ్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ అభి సిరి విత్ లవ్ part twenty nine. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఈ రోజు నుంచి టూ ఛానల్స్ లో టూ ఎపిసోడ్స్ కంటిన్యూ ఇస్తాను. నిన్న కొంచెం హెల్త్ బాగాలేక పెట్టడం లేదు, ఈ రోజు ఖచ్చితంగా ఇస్తాను, ఓకేనా? ఇక కథలోకి వెళ్ళిపోదాం. అర్జున్ హ్యాపీగా thanks సిరి అన్నాడు. ఆమె చిన్నగా నిట్టూర్చి, నన్ను వదిలి వెళ్ళిపోయారు అభి, నువ్వైనా ఆఫీస్కి తీసుకువెళ్తావా ప్లీజ్? అక్కడ నా ఫ్రెండ్ ఉంది, దానికి ఈ పాటికే చాలా డౌట్స్ వచ్చుంటాయి. సిరి ఎందుకు వెళ్ళిపోయింది? బావగారు లేరు ఎందుకు అని ప్లీజ్ త్వరగా వెళ్ళాలి, తీసుకువెళ్తావా అని అడిగింది. అర్జున్ సిరి అంత కూల్గా ఉండేది చూసి ఆశ్చర్యపోయాడు. ఓకే వెళ్దాం అని కారెక్కాడు. సిరి కారెక్కుతుంటే వింతగా చూస్తూ, నువ్వు ఇక్కడికి వచ్చి వన్ మంత్ అయ్యింది, ఫస్ట్ టైం నా కారు ఎక్కడం అని చిన్న నవ్వు నవ్వి కార్ స్టార్ట్ చేశాడు. సిరి ఇబ్బందిగా చూస్తూ మౌనంగా ఉండిపోయింది. ఆమెకు అభిరామ్ సేఫ్టీ కంటే ఇంకేదీ ముఖ్యం కాదు అనిపిస్తుంది. అభిరామ్ కోపంగా ఆఫీస్కి వచ్చాడు. వెనకే సిరి అర్జున్తో వస్తుంది అని అతడికి గట్టి నమ్మకం ఉంది. అందుకే కాస్త బెట్టు చేస్తూ ఆమెను వదిలేసి వచ్చాడు. అభి ఒక్కడి తిరిగి రావడం ఆఫీస్లో బెల్జియం చూసింది. అతడి భార్య ఇంకో ఆఫీస్కి రాదు అని అభి డల్గా ఉన్న ఫేస్ చూసి అర్థం చేసుకున్న ఆమె ఆలియాకి ఫోన్ చేసి విషయం చెప్పింది. అభి సార్ వైఫ్ వెళ్ళిపోయింది, అభిరామ్ ఒక్కరే వచ్చారు, ఆమె తిరిగి రాలేదు అని ఆ వార్త విన్న ఆలియా ఆనందపడిపోతూ, అభి నన్ను కాదు అన్న నిన్ను ఇప్పుడు నీ వైఫ్ కాదు అని చెప్పింది చూసావా? ఇక్కడితో అయిపోలేదు, ముందు ముందు మరిన్ని ట్విస్ట్లు ఇస్తాను, నిన్ను నా సొంతం చేసుకోవాలి, లేదా నీకు చేరువ ఇంకెవరూ ఉండకూడదు అంతే అని మైండ్లో వైల్డ్గా ఫిక్స్ అయింది ఆలియా. బెల్జియం ఫోన్ మాట్లాడి ఖుషీగా అభి క్యాబిన్ వైపు చూసింది. అతడు దిగాలుగా క్యాబిన్లో కూర్చొని ఉన్నాడు. ఎంత కాదు అనుకున్నా అతడి ఇష్టసఖిని వదిలేసి వచ్చాడు, అందుకే దిగులు పడుతున్నాడు. అతడి వద్దకు స్రవంతి వచ్చి కాస్త కంగారుగా అడిగింది, బావగారు సిరి ఏది, ఎక్కడికి వెళ్ళింది అని. అభి ఎంతో నార్మల్గా చెప్పాడు, సిరి ఇంటికి వెళ్ళింది, కాసేపట్లో వస్తుంది, నువ్వెలాంటి డౌట్స్ పెట్టుకోకు, నీకు అప్పచెప్పిన వర్క్ సిన్సియర్గా చూసుకో చాలు.
అని కొన్ని ఫైల్స్ ఆమె చేతికిస్తూ, వీటిని స్టడీ చెయ్యి, ఏదైనా డౌట్స్ వస్తే పీటర్ని అడుగు, ఓకే అని చెప్పాడు. స్రవంతి సరే బావగారు అని చెప్పి వెళ్ళింది. అభిరామ్ సిరి ఇంకా రాలేదేంటి అని ఆరాటపడుతున్నాడు. బెల్జియం సార్కి కాఫీ తీసుకువెళ్ళాలి అని నేరుగా ఆయన విచారం చూసి ఆలియాకి చెప్పాలి, ఆమె ఇచ్చే టిప్ పుచ్చుకోవాలి అని వెళ్ళింది. అభి క్యాబిన్ డోర్ నాక్ చేసేసరికి వచ్చింది సిరి అని ఆతృతగా చూశాడు. కానీ వచ్చింది బెల్జియం. ఆమెను చూడగానే అభి డల్ అయ్యాడు. ఇదేంటి మేడంకి ఇంతసేపు పడుతుంది? అర్జున్ మెసేజ్ మెసేజ్ చేశాడుగా వస్తున్నామని ఆలోచిస్తూ విసుగ్గా కమిన్ అన్నాడు. బెల్జియం దిగాలుగా ఫేస్ పెట్టుకుని వచ్చి సార్ కాఫీ అనింది. అభి వద్దు అనకుండా అక్కడ పెట్టు అన్నట్టు చూపించాడు. ఆమె అభిరామ్ విచారం చూసి అంతా అనుకున్నట్టే చేసింది జాస్మిన్ అని సంతోషపడింది. ఆమె కూల్గా బయటకు వెళ్తుంటే క్యాబిన్ డోర్ ఓపెన్ చేసుకుని ఎదురుగా వచ్చింది సిరిచందన. ఆమె ఎంట్రీ ఇంకా ఎప్పటికీ ఉండదు అని భావించిన బెల్జియం ఆల్మోస్ట్ షాక్ అయ్యి ఫ్రీజ్ అయ్యింది. అందుకే మతిపోయినట్టు చూస్తుంటే పూర్తి క్లారిటీకి వచ్చిన సిరి ఆమెకు దగ్గరగా వచ్చి, ఏంటి సార్కి కాఫీ తెచ్చావా? నువ్వు చేసిన కాఫీ ఎలా ఉందో ఏమో అని అభి కాఫీ కప్ అందుకొని సిప్ చేస్తుంటే అడ్డుకొని ఆమె ఆ కప్ తీసుకొని టేస్ట్ చేసింది. ఓకే పర్వాలేదు, నా అంత కాకపోయినా బాగానే చేశావు, ఇలాగే ఇంకొకటి చేసి తీసుకురా అని ఆర్డర్ వేసింది. బెల్జియంకి పిచ్చ షాక్ కొట్టింది. కళ్ళు మిటకరిస్తూ ఏదో అడగాలని ట్రై చేసి తడబడుతూ ఓకే మేడం అని వేరే మార్గం లేక బయటకు వెళ్ళిపోయింది. అభి సిరి రియాక్షన్ విచిత్రంగా చూస్తున్నాడు. ఆమె అభిరామ్కి దగ్గరగా వచ్చి, ఇది మీ ఆఫీస్ మాత్రమే కాదు, నాది కూడా. ఇక్కడ మీకే కాదు నాకు బాధ్యత ఉంది, అధికారం ఉంది. మీరు మాట్లాడను అంటే మానేయండి, నాకేం ప్రాబ్లం లేదు. నాకు చాలా వర్క్ ఉంది, చేసుకోవాలి, ఏంటో తలనొప్పి వచ్చేసింది అని కాఫీ తాగుతూ అతడికి చెప్పాలి అనుకున్న మాటలు చెప్పి ఆమె క్యాబిన్కి వెళ్ళిపోతూ ఉంది. అభి మనసులో ఆనందంగా డాన్స్ చేస్తున్నాడు. బట్ పైకి మాత్రం ఒక్క మాట మాట్లాడలేదు. మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. సిరి ఆమె క్యాబిన్లో స్పెషల్ సీట్లో కూర్చొని ముందుగా జాన్, పీటర్, స్రవంతిని పిలిచింది.
ఆ ముగ్గురు అక్కడ చేరుకున్నారు. వాళ్ళని మొదట ఫ్రెండ్గా హగ్ చేసుకొని, ఈ న్యూ ప్రాజెక్ట్ కోసం అందరం సిన్సియర్గా వర్క్ చేద్దాం, ఎక్కడ ఎలాంటి మిస్టేక్ లేకుండా చూసుకోవాలి. స్రవంతి నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్, నీతో పాటు జాన్ అంకుల్, పీటర్ కూడా నా ఫ్రెండ్స్. బట్ ఆఫీస్ వర్క్లో నో ఫ్రెండ్షిప్. రిక్వెస్ట్ చేస్తున్నా, తప్పుగా అనుకోవద్దు అని చెప్పింది. స్రవంతి నవ్వుతూ, సిరి నీ సంగతి నాకంటే ఎక్కువ ఎవరికి తెలుసు చెప్పు, నేనేమీ అనుకోను, నువ్వు ఇలా ఉండడమే నాకు కావాలి. Thanks సిరి, నా కోసం బావగారికి చెప్పి చాలా హెల్ప్ చేశావు. నా మీద పెట్టిన బాధ్యత సక్రమంగా పూర్తి చేస్తాను. ఇప్పుడే బావగారు వర్క్ చెప్పారు, పీటర్ గారు నాకు హెల్ప్ చేస్తారు, సో టెన్షన్ ఏమీ లేదు అని చెప్పింది. జాన్ హ్యాపీ అయిపోతూ, జాస్మిన్ నువ్వు సూపర్, ఈ ప్రాజెక్ట్ పూర్తవుతుంది, ఏఆర్ఎస్గా మన కంపెనీ టాప్లో ఉంటుంది, నాకు నమ్మకం ఉంది, ఆల్ the best అంటూ చెప్పారు. ఆ నలుగురు సరదాగా మాట్లాడుకుంటూ ఒక ప్లాన్ ప్రకారం వర్క్ చేయాలని డిస్కస్ చేసుకుంటూ ఉంటే అభి సిరి నవ్వుతూ ఎంత కూల్గా ఉన్నది చూశాడు. అతడికి ప్రాణం వచ్చినట్టు అయింది. బెల్జియం అయోమయంగా ఇంకో కాఫీ తెచ్చిచ్చింది. అభి ఇప్పుడు ఫుల్ హుషారుగా ఉన్నాడు. కాఫీ తాగుతూ అతడి క్యాబిన్ నుండి ఆపోజిట్లో ఉన్న అతడి వైఫ్ క్యాబిన్లోకి చూస్తూ ఖాళీ చేసిన కాఫీ కప్ ఆమెకిచ్చేసి వెళ్ళమని సైగ చేశాడు. ఆమెకేమీ అర్థం కావడం లేదు. ఏం జరిగింది? రాదు అనుకున్న అభి వైఫ్ ఎలా వచ్చింది? ఈ విషయం వెంటనే ఆలియాకి చెప్పాలి అని వెళ్ళిపోయింది బెల్జియం. అభి పీటర్ మొబైల్కి ఫోన్ చేశాడు. పీటర్ అలర్ట్ అయ్యి సార్ అంటూ లిఫ్ట్ చేశాడు. అభిరామ్ సీరియస్ గా ఆర్డర్స్ వేస్తున్నాడు. ఆఫీస్కి వచ్చింది ఎందుకు? అంతా ఒక చోట చేరి టైం పాస్ చేయడానికా? ఎవరికి పని లేదా? వెళ్ళి పని చూసుకోండి అన్నాడు అభి. అంతే, పీటర్ సైగ చేసి స్రవంతిని జాన్ని తీసుకుని బయటకు వచ్చేశాడు. సిరి ఆమె క్యాబిన్ నుండి అభిరామ్ వైపు చూసింది. అతడు కాస్త కోపంగా చూసి మొహం తిప్పుకుంటూ అతడి సీట్లో కూర్చొని సిస్టమ్ వర్క్ చేసుకుంటున్నాడు. అతడి కోపం ఎంతసేపు ఉంటుంది? అందుకే సిరి చిన్నగా నవ్వుతూ, నీ కోపం నేను పోగొడతాగా అని అర్జున్ని పిలిచి తనకి చిన్న హెల్ప్ కావాలని అడిగి ఏదో తెప్పించుకొని ఆమె క్యాబిన్లో పెట్టుకుంది. అభిరామ్ అర్జున్ సిరి క్యాబిన్కి వెళ్ళడం, ఆమెకి ఏదో పార్సల్ తెచ్చి ఇవ్వడం చూశాడు. సిరి స్వతంత్రంగా ఇక్కడ తనదే అంతా అన్నట్టు ఉండడం చూసి ఆనందపడిపోతూ బయటపడకుండా మొండిగా అతడి వర్క్ చేస్తూ అతడితో సమాన అధికారం ఇచ్చిన సిరిచందన సిస్టమ్కి డేటా ఫార్వర్డ్ చేసి స్టడీ this reports అంటూ మెయిల్ చేశాడు.
ఆమె చిరునవ్వు నవ్వుతూ, ఓకే హస్బెండ్ గారు, మీ ఆజ్ఞ శిరసా వహించి పూర్తి చేస్తాను అంటూ తిరిగి మెయిల్ చేసింది. అభి ఆ మెయిల్ ఓపెన్ చేశాడు. అతడికి నవ్వొచ్చింది. అయినా కంట్రోల్ చేసుకుంటూ ఎలాంటి రిప్లై ఇవ్వలేదు. సిరి ఫీల్ అవుతూ, అబ్బో అంతా కోపమే నా మీద? సరే శ్రీవారు, ఇంకా డిస్టర్బ్ చేయను, మీరిచ్చిన పని పూర్తి చేస్తాను అని పనిలో పడింది. అభి కూడా వర్క్ మీద శ్రద్ధ పెట్టాడు. ఆఫీసులో అంతా అలర్ట్గా ఎవరి పని వారు చేసుకుంటూ ఉన్నారు. ఒక్క బెల్జియంకి మాత్రం టెన్షన్గా ఉంది. ఆలియా విషయం ఆలియాకి విషయం చేరవేసింది. ఆ సిరిచందన తిరిగి వచ్చింది అని, ఎప్పుడూ లేనట్టు కంపెనీ ప్రెసిడెంట్లా ప్రవర్తిస్తూ ఆర్డర్స్ వేస్తుంది అని, విచిత్రంగా అభిరామ్ సార్ నిర్లక్ష్యం చేయడం, సిరిచందన అతడిపై ఇంట్రెస్ట్ చూపించడం అంతా గందరగోళంగా ఉంది అని చెప్పింది. ఆ మాటలు విన్న ఆలియా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇదేంటి వింత, ఆ సిరిచందన ఇండియా వెళ్ళిపోతుంది, అభిరామ్ ఒంటరవుతాడు, సరైన ప్లాన్ చేసి అతడి మీద అటాక్ చేసి కేసు వేసే ప్రయత్నం చేయాలి అని బ్లాక్మెయిల్ చేసి అయినా అతడికి లీగల్ వైఫ్ అవ్వాలి అని చాలా ప్లాన్ చేసుకున్నాను. అంతా తారుమారయ్యింది ఏంటి అని ఆవేశంగా రగిలిపోతూ వెంటనే సిరిచందన మొబైల్కి కాల్ చేసింది ఆలియా. వస్తున్న కోపం కంట్రోల్ చేసుకుంటూ, హాయ్ మేడం, ఎలా ఉన్నారు? ఇవాళ ఆఫీస్కి వెళ్లారంటగా, నా ప్లేస్లో మీ ఫ్రెండ్కి పోస్ట్ ఇచ్చారని తెలిసింది. అంతా నా బ్యాడ్ టైం మేడం అని దీర్ఘం తీసింది ఆలియా. సిరి చేతులు సిస్టమ్ మీద పనిచేస్తున్నాయి. ఆమె మాటలు విని కాస్త కన్సర్న్ కలిగినా తన భర్త కంటే ఎవరు ఎక్కువ కాదని ఫిక్స్ అయింది సిరిచందన. అందుకే ఆలియాతో మాట్లాడడం అభికి ఇష్టం లేదని తెలుసు కాబట్టి చివరి ఫోన్ కాల్ అన్నట్టు మాట్లాడుతుంది. ఆలియా, I'm sorry, me post విషయంలో నేనైతే ఏమీ చేయలేకపోయాను. మీకు అభి సార్ సంగతి నాకంటే బాగా తెలుసు అనుకుంటున్నా. ఎందుకు అంటే నాకంటే ఎక్కువ రోజులు మీరే సార్ వద్ద ఉన్నారు, I mean సెక్రటరీగా. సో తనకి కోపం వస్తే ఎవరు ఏం చెప్పినా వినరని, ఎంతో ఇష్టం ఉన్న వారికి కూడా పనిష్మెంట్ ఇచ్చి దూరం పెడతారని కాసేపటి క్రితమే నాకు తెలిసింది. అందుకే చెప్తున్నా, మీరు ఈ కంపెనీకి దూరం అయ్యారు, తిరిగి తీసుకోవడం జరగదు. బట్ మీకు జాబ్ వచ్చింది, ఏదో ముక్తా ఇండస్ట్రీలో అపాయింట్ అయ్యారంటగా అభి చెప్పారు. ఆ జాబ్ మీకు హెల్ప్ఫుల్ అనే అనుకుంటున్నా అని ఊహించని షాక్ ఇచ్చింది సిరిచందన.
ఆలియా మాటలు తడబడుతున్నాయి. అతి కష్టం మీద బ్రతకడానికి ఏదో ఒక జాబ్ చేయాలిగా మేడం అనింది. సిరి నిట్టూరుస్తూ, అవును ఆలియా, అభి కూడా అదే ఆలోచించి మీకు ఆ జాబ్ వచ్చేలా చేశారు. మీకు ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎవరు మిమ్మల్ని జాబ్ ఎందుకు పోయిందని అడగరు. ఒకవేళ అడిగినా వాళ్ళకి ఆన్సర్ ఇవ్వడానికి మీకు తీరిక ఉండదు అనుకుంటున్నా. All the best. అంతేకాదు ఇంకొక విషయం ఆలియా, ఏమీ అనుకోకు. నీతో మాట్లాడడం, నీ టాపిక్ తీసుకురావడం నా హస్బెండ్కి ఇష్టం లేదు. అందుకే నేను మీతో మాట్లాడాలి అనుకోవడం లేదు. ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయాలి అనుకోకు. సారీ, గుడ్ బై అంటూ ఫోన్ కట్ చేసింది సిరిచందన. అంతే, ఆలియాకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది. సిరిచందన ఒక్కసారిగా ఎందుకు చేంజ్ అయ్యింది? నా జాబ్ విషయంలో అభి హెల్ప్ ఉందా? అబద్ధం ఏదో కవర్ చేసుకుంటూ ఉన్నాడు అభిరామ్. ఈ సిరి భర్తకు తగ్గ భార్య అన్నట్టు నన్ను అవాయిడ్ చేసింది. ఇద్దరికి తగ్గ గుణపాఠం చెప్పాలి. ఏదో నేషనల్ డీల్ కుదుర్చుకున్నారంటగా, ఎలా డీల్ పూర్తవుతుందో చూస్తాను అని రగిలిపోతూ కొత్త ఇండస్ట్రీని చేరుకొని ఆమె నటన స్టార్ట్ చేసింది. సిరి ముందుగా అభికి నచ్చని పని ఒకటి మానుకుంది. ఆ విషయం నేరుగా వెళ్ళి అభిరామ్కి చెప్పాలని ట్రై చేసింది. But no use. Abhiram ఆమెను పట్టించుకోలేదు. ఏదో వర్క్ విషయంలో హడావిడిగా ఉన్నాడు. కొందరు వ్యక్తులతో మీటింగ్ పెట్టుకుని సీరియస్ డిస్కస్ చేస్తున్నాడు. అక్కడికి వచ్చిన సిరిచందన వైపు మిగిలిన వాళ్ళు చూసి రెస్పెక్ట్ ఇస్తూ ఉన్నారు. సిరి ఆమె చేతిలో ఫైల్ అభిరామ్ ముందు ఉంచి, ఫైల్ రెడీ చేశాను, ఒకసారి చెక్ చేయండి ప్లీజ్ అంటూ వాచ్ వైపు చూసింది. లంచ్ టైం దాటి అరగంట అయింది. ఆమె అడగాలి అనుకుంది, భోజనం చేశాక ఈ మీటింగ్ పెట్టుకోవచ్చుగా అని. ఆమె ఆలోచన ముందుగానే ఎక్స్పెక్ట్ చేసిన అభి అక్కడి వాళ్లకు చెప్పాడు, నాకు వర్క్ ఇంపార్టెంట్ ఇక్కడ, ఎవరికైనా ఆకలి వేస్తే వెళ్ళి లంచ్ పూర్తి చేయండి. వర్క్ పై శ్రద్ధ ఉంటే మీటింగ్ పూర్తి చేయండి. మనమేమీ స్కూల్ కాలేజ్ స్టూడెంట్స్ కాదు, లంచ్ బెల్ మోగింది లంచ్ టైంకి చెయ్యాలి అని చూడ్డానికి. బిజీ పర్సన్స్కి లంచ్ టైం అంటూ ఎక్కడ ఉంటుంది అని టాపిక్ చేంజ్ చేస్తూ ప్రాజెక్ట్ డిస్కస్ చేయడం మొదలుపెట్టాడు అభి. అభిరామ్కి సిరి చెప్పాలి అనుకున్న మాటలు అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పినట్టు చెప్పాడు. సిరి డల్గా చూస్తూ అక్కడే నిల్చొని ఉంది. అక్కడికి జాన్ ఇంకా అర్జున్ వచ్చారు. అభి వాళ్ళకి ఏదో వర్క్ విషయం చెప్తుంటే అర్జున్ సిరి వైపు చూశాడు. ఆమె బుంగమూతి పెట్టింది. టైం చూడు ఎంత అయిందో, భోజనం చెయ్యను, నా ఇష్టం అన్నట్టు చేస్తున్నారు అని సైగలతో చెప్పింది. అభి ఆమెను చూడనట్టే ఉంటూ చూస్తూ నవ్వుకుంటూ, నీకు ఈ అభి మొండితనం కూడా తెలియాలిగా, నేను ఇలాగే ఉంటాను, అప్పటికి కాని దారికి రావు అనుకున్నాడు. అర్జున్ జుట్టు గొక్కుంటూ సిరి సైగలు గమనించినట్టు వర్క్లో ఇన్వాల్వ్ అయ్యాడు అర్జున్. జాన్ మాత్రం నవ్వుకుంటూ ఉన్నారు. సిరి ఆర్డర్ మీరి మూడు వరకు అభిరామ్ ఏమీ తినలేదు. ఆమె తినకుండా వెయిట్ చేస్తున్నా పట్టించుకోలేదు. ఆమెకు అర్థమైంది అభి సీరియస్ అయ్యాడు అని, ఇంకా తన మాట వినడు అని ఫీల్ అయింది. అభిరామ్ పంతంగా ఉన్నా సిరి కూడా ఆకలితో ఉంది అని బాధపడుతూ, ఓకే మీటింగ్ పూర్తయింది, అర్జున్ లంచ్ ఏర్పాట్లు చేయించు, ఇక్కడ కొత్తగా చేరిన వాళ్ళకి క్లాస్ బెల్ కొట్టగానే ఆకలి వేస్తుంది, ఇప్పటి వరకు ఏమీ తినకుండా ఉండడం ఇబ్బంది అవ్వచ్చు అని ఆమెను ఉద్దేశించి అన్నాడు. సిరి ఎలాంటి కౌంటర్ వెయ్యలేదు. ఆమె ఏమన్నా అభి తినడు అని ఓపిక పట్టింది. అభి లంచ్కి కూర్చున్నాడు. అతడికి సిరి వడ్డించాలి అనుకుంది. అభి అక్కడి వర్కర్కి ఆర్డర్ వేశాడు ఫుడ్ సర్వ్ చేయమని. సిరి ఫీల్ అవుతూ ఉంది. అర్జున్ ఆమెను కదిల్చే కదిల్చి లేట్ అయిందిరా సిరి, అంతా కలిసి భోజనం చేద్దామని కూర్చోబెట్టాడు. అభి కావాలనే కోపంగా మొహం తిప్పుకొని భోజనం చేస్తుంటే సిరి అభి నాతో మాట్లాడవా అని అడిగింది. ఆమె అంతా ఫీల్తో అడిగితే అతడి కంట్రోల్ తప్పడానికి క్షణం పట్టలేదు. ఒక్కసారిగా పొలమారి దగ్గుతూ వాటర్ అందుకొని తాగుతున్నాడు. ఆమె కంగారుగా అతడి దగ్గరకొచ్చి తలపై తట్టే ప్రయత్నం చేస్తుంటే కావాలని చెయ్యి కడిగేసి, అర్జున్ నాకు బయట పని ఉంది, ఇక్కడ సంగతి చూసుకొని ఇంటికి రండి అన్నాడు. సిరి చెయ్యి కడుక్కొని నేను నీతో వస్తా అని అడిగింది. అతడు ఏం అక్కర్లేదు అని చెప్పు అర్జున్, నేను వెళ్తున్నా అని బయటకు కదిలాడు. సిరి అతడు వచ్చి కారెక్కుతుంటే అతడి వెనకే పరుగు తీసింది. ఆమె రాక అభి గమనిస్తూ చూడనట్టు కారెక్కేశాడు. ఆమె కూడా చొరవగా కారెక్కి చిన్న స్మైల్ ఇచ్చింది. అభి సీరియస్ అవుతూ నాకు బయట పని ఉంది, వెళ్ళాలి, డ్రైవర్ ఈ కారులో నా అనుమతి లేకుండా ఎవరిని ఎక్కించకు చెప్తున్నా అని అరిచాడు. సిరి మొండిగా డ్రైవర్ నేను కారులో వస్తాను అని చెప్పు మీ బాస్కి అనింది. అభి ఇంకాస్త గట్టిగా మాలాంటి వాళ్ళ కారు ఎక్కాల్సిన అవసరం లేదు, టాక్సీలో వెళ్తారుగా, దిగమని చెప్పు డ్రైవర్ అని అడిగాడు. సిరి తను చేసిన తప్పు అభి ఎత్తి చూపడం చూసి, దిగాలుగా సారీ చెప్పానుగా, ఇంక కోపం ఎందుకు, సరే మీతో పాటు నేను కూడా ఇక్కడ బాస్ అయ్యానుగా, నా న్యూ జాయినింగ్ న్యూ ప్రాజెక్ట్కి విష్ చేస్తూ మీకోసం ఈ చాక్లెట్ తీసుకోండి, నేను కారు దిగిపోతాను అని అడిగింది. అభిరామ్కి ఏదో డైమండ్ ఇస్తున్నట్టు ఫీల్ అయ్యాడు. అయినా సరే కంట్రోల్ చేసుకుంటూ వాచ్ వైపు చూసి, డ్రైవర్ టైం లేదు, చిన్నపిల్లల ఆటలు కాదు చాక్లెట్ తినడానికి, దిగమని చెప్పు అని గట్టిగా అరిచాడు. ఆ ఇద్దరి ఆర్గ్యుమెంట్స్ వాళ్ళ మాటలు ఒక్క ముక్క అర్థం కాని డ్రైవర్ మౌనంగా చూస్తూ ఉన్నాడు. సిరి ఇంకా అభిని ఇబ్బంది పెట్టలేదు. నేను ఇచ్చిన చాక్లెట్ కూడా తీసుకోవా? అంతేనా? సరే నిన్ను డిస్టర్బ్ చెయ్యనులే అని కారు దిగింది. ఆమె తన కారులో ఎక్కడం అంటే అతడికి ఎంత ఇష్టమైనా బయటపడకుండా మొండిగా చేశాడు. సిరి కారు దిగగానే ఆ కారు వేగంగా ముందుకు కదిలింది. ఆమె చేతిలో చాక్లెట్ పట్టుకొని చూస్తూ ఉండిపోయింది. అభిరామ్కి చాలా కష్టంగా ఉంది. సిరి సారీరా అని మనసులో అనుకుంటూ తను చెయ్యాలి అనుకున్న వర్క్ కాస్త త్వరగా పూర్తి చేసుకొని మళ్ళీ ఆఫీస్కి వచ్చాడు. అతడు వస్తారు అనే నమ్మకం సిరికి ఉంది. అందుకే నవ్వుతూ అతడికి ఎదురై, ఇప్పుడే ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం అభి, నువ్వు వస్తావనుకున్నా. గ్రేట్, వచ్చేసావు, ఇంటికి వెళ్దామా? స్రవంతిని కూడా మనతో తీసుకువెళ్దాం, దక్షకి సర్ప్రైజ్ అంటూ మాటలు కలిపింది. అభి పట్టించుకోలేదు. అర్జున్ రేపు ప్రెస్ మీట్ ఉంది, మనకి ప్రాజెక్టు విషయం కంపెనీ న్యూ బాస్ కోసం ఇంటర్వ్యూ ఉంటుంది, ప్రిపేర్ అవ్వమని చెప్పు మీ మరదలు గారికి. నాకు అలసటిగా ఉంది, ఒక ఫైల్ కోసం వచ్చాను, లేదు అంటే నేరుగా ఇంటికి వెళ్ళిపోయేవాడిని. సరే స్రవంతి వస్తుంది తీసుకురా, నేను వెళ్తున్నా అని ఒకసారి సిరిని తనివితీరా చూసుకుని వెళ్ళిపోయాడు. ఈసారి సిరి అభిరామ్ వెంట పడలేదు. చాలా దిగులు పడిపోయి చూస్తూ నిల్చుండిపోయింది. అభి వెనుదిరిగి వెళ్తున్నాడు, కానీ మనసంతా అలజడిగా అనిపిస్తుంది. పాపం సిరి చాలా ఫీల్ అయింది. నేను కొంచెం ఎక్కువ చేశానా అని అనుకుంటూ ఏం పర్లేదు, ఈ పెంకి పిల్ల దగ్గర ఇలాగే బెట్టు చేయాలి అని ఇల్లు చేరాడు. అప్పటికే దక్ష వచ్చి ఉంది. అభిరామ్ వెనకే సిరి స్రవంతిని తీసుకొని అర్జున్ వచ్చాడు. దక్ష స్రవంతిని చూసి చాలా హ్యాపీ అయింది. ముగ్గురు స్నేహితులు ఒక చోటుకు చేరారు. ఎంతో సంతోషంగా హత్తుకొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. భీం వచ్చి అంతా డిన్నర్ చేయాలి, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అన్నాడు. స్రవంతి అమ్మ తమ్ముడు నా కోసం చూస్తుంటారు, నేను వెళ్ళాలి అని ఎంత చెప్పినా భోజనం కుండలేదు, రేపు ఆఫీస్లో కలుస్తాను ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. అర్జున్ తనని తీసుకుని వెళ్ళాడు. సిరి దక్ష వైపు కోపంగా చూస్తూ, నాకు సీక్రెట్ చెప్పడం లేదు కదా, నీ లవ్ మ్యాటర్ దాచావు, చూస్తాను ఎన్ని రోజులు దా దాచిపెడతావు అని ఫ్రెష్ అయి వస్తా అంటూ రూమ్లోకి వెళ్ళింది సిరి. అప్పుడే స్నానం చేసి వచ్చిన అభిరామ్ టవల్తో దర్శనమిచ్చాడు.
ఆ సీన్ చూసి సిరి కంగారుగా డోర్ క్లోజ్ చేసుకోవచ్చుగా అని బయటికి వెళ్ళాలి అని చూస్తుంటే అభి ఎలాంటి ఆన్సర్ ఇవ్వలేదు. సరికదా నా రూమ్ నా ఇష్టం అన్నట్టు తడిచిన జుట్టు తుడుచుకుంటూ స్టైల్ కొట్టాడు. సిరి వెళ్తూ ఏదో గుర్తొచ్చినట్టు ఆగి వెనక్కి తిరిగి ఆమె చేతిలో ఉన్న స్పెషల్ చాక్లెట్ అక్కడ టేబుల్ మీద పెడుతూ, ఇది నా ఫేవరెట్, నాకు ఎంతో ఇష్టం, నన్ను ఎంతో ఇష్టపడే వాళ్ళ కోసం తెప్పించాను. అర్జున్కి రిక్వెస్ట్ చేసి మరీ, బట్ నా హస్బెండ్కి నా మీద కోపం వచ్చింది, అందుకే మాట్లాడడం లేదు, ఈ చాక్లెట్ తీసుకోలేదు. నేనంటే ఇష్టం ఉంటే చాక్లెట్ తింటారు, లేదు అంటే నేనే తింటాను, నాకేం ప్రాబ్లం లేదు, నా ఫేవరెట్ కదా అని చెప్పి అతన్ని క్రాస్ చేసుకుని వాష్రూమ్కి వెళ్ళిపోయింది స్నానం చేయడం కోసం. అభి సిరి మాటలు వెనుక అర్థం ఏమిటో ఊహించగలడు. అందుకే నవ్వుకుంటూ ఆమె వచ్చేలోగా చాక్లెట్ ఓపెన్ చేసి మొత్తం ఫినిష్ చేసి కవర్ కూడా కనిపించకుండా జాగ్రత్త పడ్డాడు. అంతలో సిరి స్నానం చేసి వచ్చింది. ఆమె వచ్చేసరికి అభి కాస్త హడావిడిగా బయటికి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తున్నాడు. ఆమె టేబుల్ మీద చాక్లెట్ లేకపోయింది చూసి నవ్వుకుంటూ అతడికి అడ్డం వచ్చి, బాగుందా నా చాక్లెట్ అని అడిగింది. అభి సీరియస్ ఎక్స్ప్రెషన్ ఇస్తూ, హుమ్, నేనెవరి చాక్లెట్ తినలేదు, నాకు ఏం తెలీదు, నన్ను మాట్లాడించే ప్రయత్నం ఎవరు చేయకుంటే బాగుంటుంది అని కదిలాడు. సిరి గబుక్కున అతడి చేయి పట్టుకుని ఆపింది. అభి మౌనంగా నిల్చున్నాడు. సిరి అతడి వైపు కొంటెగా చూస్తూ, నువ్వు నా చాక్లెట్ తిన్నావు, లేదు అంటే ఇక్కడే పెట్టానుగా, ఏమైంది అని అడిగింది. అభి ఏమో అన్నట్టు మొహం పెట్టాడు. ఆమె నవ్వుతూ, ఏమైంది ఇప్పుడే చెప్తాను అని అతడి ఫేస్ వైపు డౌట్గా చూస్తూ అతడి పెదవికి అంటిన చాక్లెట్ పీస్ ఆమె చూపుడు వేలితో తీస్తూ, నా చాక్లెట్ మీ పెదవి వరకు మీకు తెలియకుండానే వెళ్ళిందా బాస్ అని ఆమె వేలిని చప్పరిస్తూ టేస్ట్ చేసి, వావ్ చాలా బాగుంది, అందుకేనా నాకు కాస్త కూడా మిగల్చకుండా తినేశావు హా అని అతన్ని ఆట పట్టిస్తూ ఉంటే అభి మాత్రం మొండిగా హుమ్ అన్నట్టు ఊపిరి తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సిరి మాత్రం అతడి పంతం ఎంత సమయం ఉండదు అని తనపై ఇష్టం ఉంది కాబట్టే ఇంత కోపంలో కూడా తనిచ్చిన చాక్లెట్ తిన్నాడు. ఇంత మంచి భర్తని నేను హర్ట్ అయ్యేలా చేశాను, I'm pool అని తిట్టుకుంటూ అభి అలక తీర్చే మార్గం కోసం ఆలోచిస్తూ వెలుపలకు వచ్చింది. అభి రావడం చూడనట్టు భోజనం చేస్తున్న అభిరామ్ వైపు చూసి కూర్చుంది సిరి.
దక్ష చాలా సంతోషంగా ఉంది. సిరి బిజినెస్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంది. అలాగే అభిరామ్ని అర్థం చేసుకుని ఒక్కటైతే తన ప్రేమ విషయం చెప్పాలి అనుకుంటూ ఉంది. అర్జున్ వచ్చాడు. అందరూ భోజనం చేశారు. ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్లారు. అభిరామ్ సిరికి ప్లేస్ ఇవ్వకుండా కావాలని బెడ్ అంతా ఆక్రమించుకొని పడుకున్నాడు. ఆమెకు కాస్త కష్టంగా ఉంది. అయినా తప్పదు అని అతన్ని పక్కకు తోస్తూ ఆమె కూడా అదే బెడ్ మీద వెల్లికెలా పడుకుంది. అభిరామ్ మాట్లాడను అన్నాడు కనుక విసుక్కుంటూ ప్లేస్ ఇచ్చి కళ్ళు మూసుకున్నాడు. సిరి మాత్రం అతన్ని చూస్తూ ఉండిపోయింది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది అభి సిరి విత్ లవ్ పార్ట్ థర్టీలో తెలుసుకుందాం. Thank you for watching. Bye.